పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ చేపట్టిన విషయం మనకు తెలుసు. భారత్ సైన్యానికి భయపడిన పాకిస్తాన్ భారతదేశాన్ని కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడితే మనం రాజీకొచ్చాం. అయితే ఇదెందుకు ఇప్పుడు చెప్పవలసి వచ్చిందంటే, పాక్ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ, ఆపరేషన్ సింధూర్తో భారత సైన్యం దాడులు ప్రారంభమైన వెంటనే సైనిక కార్యదర్శి తన వద్దకు వచ్చి బంకర్లోకి వెళ్ళమని చెప్పారని ఆయన ఆ కార్యక్రమంలో చెప్పాడు. ఆ సైనిక కార్యదర్శి నా దగ్గరికి వచ్చి యుద్ధం మొదలైందని చెప్పాడు, మీరు వెంటనే బంకర్లోకి వెళ్ళాలని సూచించాడు. కానీ నేను వీరమరణం వస్తే అది ఇక్కడే అని నేను అతనికి చెప్పాను. నాయకులు బంకర్లో చనిపోరు, యుద్ధ భూమిలో మరణిస్తారంటూ పాక్ అధ్యక్షుడు ఆ కార్యక్రమంలో మాట్లాడాడు. అయితే జర్దారి వ్యాఖ్యలపై భారత సైన్యం రిటైర్డ్ అధికారి ఒకరు స్పందిస్తూ యావత్ పాక్ నాయకత్వం, సైన్యం బంకర్లో దాక్కున్నాయని పేర్కొన్నారు. భారత్ దాడి చేసినప్పుడు అసీం మునీర్ సైతం బంకర్లో వెళ్లాడని, పాకిస్తాన్ రాజకీయ నాయకత్వం, సైనిక కమాండర్లు బంకర్లో దాక్కున్నారని, కేవలం సైనికులు మాత్రమే పోరాటం చేసి ప్రాణాలు కోల్పోయారని retired lieutenant general K J S Dhillon ఈ విషయాన్ని వెల్లడించారు. అంటే పాకిస్తాన్లో ఉన్న ముఖ్యమైన నాయకులందరూ బంకర్లో దాక్కున్నారంటే ఆపరేషన్ సింధూర్ అనేది ఎంత భయంకరమైన దాడులు జరిగిందనేది మనకి ఇప్పుడు అర్థమవుతుంది. కానీ మన దేశంలో ఉన్న కొంతమంది మేధావులు భారత సైన్యానికి వ్యతిరేకంగా మాట్లాడడం, అసలు మీరు ఆపరేషన్ సింధూర్ని చేశారా లేదా, సాక్ష్యాలు ఏంటో అని చెప్పడం, పాకిస్తాన్ నాయకులే చెప్తున్నారు కదా. ఇప్పుడు పాకిస్తాన్ అధ్యక్షుడే అన్నాడు కదా, ఆపరేషన్ సింధూర్ సమయంలో మమ్మల్ని బంకర్లో దాక్కోమని మా సైన్యం మాకు సలహా ఇచ్చిందని. దీనికన్నా ఇంకా ప్రూఫ్ ఏం కావాలి? భారతదేశంలో ఉండి భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడే కొంతమంది మేధావులు ఎప్పటికైనా తెలుసుకోకపోతే ఇక వాళ్ళ కర్మ.